మేమైతే కరీంనగర్లో ఉన్న డీమార్ట్కి అయితే వచ్చేసినాం. ఏం కొంటానో చూద్దాం పర్రి. ఇక ఎంట్రీ అయ్యంగానే మా ఆయననైతే ఎన్నో వస్తువులు కొన్నట్టు దాన్ని అయితే పట్టుకొని వస్తున్నాడు. ఫస్ట్ ఫ్లోర్లోకి వెళ్ళంగానే వాటర్ బాటిల్స్ దగ్గరికి అయితే వెళ్ళిన. ఈ వాటర్ బాటిల్ మనకు యూజ్ అవుతుంది అనిపించింది. ఇక మళ్ళీ ఇంకొక చిన్న వాటర్ బాటిల్ కూడా తీసుకున్నా. వాటర్ బాటిల్స్ చూడుర్రి, ఎన్ని మోడల్స్, ఎన్ని కలర్స్, అబ్బబ్బబ్బా! డీమార్ట్లో దొరికే వాటర్ బాటిల్స్ అయితే ఎక్కడ దొరకాయి అనిపించింది. ఇక మళ్ళా టవల్స్ దగ్గరికి అయితే వెళ్ళిన. మెత్తగా మంచిగా ఉన్నాయి టవల్స్ అయితే. ఒక టవల్ వచ్చేసి 199 రూపీస్ అని ఉంది అక్కడ. ఒకటైతే మేము తీసుకున్నాం టవల్ కూడా. మళ్ళీ ఇంకొక వాటర్ బాటిల్ నాకు బాగా నచ్చింది. ఇది వెరైటీగా ఉంది కదా, కొన్ని వాటర్ కూడా ఎక్కువ పడతాయి, మంచిగా యూజ్ అవుతుంది అనిపించింది. డీమార్ట్లోనైతే చాలా వెరైటీస్ ఉన్నాయి, మనకు యూజ్ అయ్యే వస్తువులు అయితే చాలా ఉన్నాయండి. ఈ బ్రష్ చూడండి, ఈ బ్రష్ వచ్చేసి అయితే బాటిల్ క్లీన్ చేసుకోవడానికి అయితే మంచిగా యూజ్ అవుతుంది. ఇక గాజు పాత్రల దగ్గరికి వెళ్ళినాక గాజు గ్లాస్ అయితే కనిపించింది. ఈ సెట్ వచ్చేసి అయితే 139 రూపీస్ ఉంది. ఇక చెప్పుల దగ్గరికి వెళ్ళినాం, మా ఆయనకు నచ్చలేదంట. ఓకే అని అక్కడ నుండి ఇక వెళ్ళిపోయినాం. డ్రెస్సుల సెక్షన్ దగ్గరికి అయితే వెళ్ళినాం. మేము వచ్చింది డ్రెస్సులు కొనడానికి కాదు అని అయితే మళ్ళీ ఫుడ్ సెక్షన్ దగ్గరికి వెళ్ళినాం. ఫుడ్ సెక్షన్ లోనైతే నేను ఒక crack Jack biscuit packet and ఒకటైతే మామ్స్ మ్యాజిక్ తీసుకున్నా. అట్లనే ఇంట్లో కావాల్సిన కొన్ని సామాన్ కూడా తీసుకున్నా. కింది సెక్షన్ మొత్తం ఫుడ్ సెక్షన్ ఏనండి. నిజం చెప్పాలంటే మనం డీమార్ట్ కు కొన్ని వస్తువుల కోసం మాత్రమే పోతాం, కానీ రాంగా ఫుల్ వస్తువులు పట్టుకొని బిల్ ఇంత వేసి అయితే వస్తాం. నేనైతే ఇప్పటి వరకు అయితే కొన్నే తీసుకున్నా, చాలా వరకు తగ్గించిన తీసుకోవడం. ఒకప్పుడు వచ్చినప్పుడు అయితే ఒక 5-6 థౌజండే బిల్ చేసేదాన్ని, ఇప్పుడు థౌజండ్లోనే నేను బిల్ చేసిన. మొత్తానికైతే డీమార్ట్లోనైతే షాపింగ్ కంప్లీట్ అయిపోయింది. షాపింగ్ కంప్లీట్ అయిపోయినాక పక్కనే డీమార్ట్లో ఉన్న యమ్మీ సాఫ్టీ ఐస్ క్రీమ్ అయితే తీసుకుందామని తీసుకున్నాం. టేస్ట్ కూడా చాలా బాగుంది. ఇది కూడా డీమార్ట్లోనే దొరికింది మాకు. ఇక్కడనైతే కాసేపు ఉండి ఐస్ క్రీమ్ తినేసి వెళ్ళిపోయినాం.